సార్, మాకు మంచినీళ్ళు ఇవ్వాలి, మాకు మంచినీళ్ళు కావాలి అని కోరుతున్నాం మేము. ఈ నీళ్ళ వల్ల మాకు ఇష్టసారం జబ్బులు వచ్చేస్తున్నాయండి సార్. మాకు మంచినీళ్ళు కావాలి. మాకు చూడు గడ్డ నీళ్ళు తాగుతున్నాము కానీ మాకు జబ్బులు, కాలువ నీళ్ళు జా- తాగుతున్నాము. మంచినీళ్ళు కావాలా మాకు అని కోరుతున్నాము మేము.
అరకులోని ప్రజలు, గిరిజన ప్రజలకు కాళ్ళకి జోలు లేవని జోలు పంపించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి దాహం వేస్తే మంచినీరు ఎలా వస్తుంది ఏంటి అన్నది ఒక ఒక విషయం అడగలేకపోయారు. కాకపోతే వాళ్ళకి డిప్యూటీ సీఎం గారికి తెలియదు కాబట్టి ఇక్కడనైనా ఒకసారి గిరిజన ప్రజల వైపు మంచినీళ్ళు అందించే
ఎక్కువైపోతున్నాయి. హాస్పిటల్స్ అంటే తిరగడం అని చెప్పాలి.
లాగా చూడమని నా అభ్యర్థన.
మళ్ళీ దిగ్గాల సారు.
Misal timba asin kamas.
Na sola road tak road tak iske kha videos कर जी।
Road तक ए तक बिन्ने आ मसान रुसलो ते ए तक।
मैं चई तक किचिम बडगे सा डिलो तर थका दखल।
रे रे
हम्म हम्म हम्म।
Photo video సరే.
అలాగా వెళ్ళిపోండి, అలాగా అలాగా అలా లైన్ పెట్టి రావాలా?
అల్లే గజ్జి బిజ్జులో మీరే దగ్గర రావాలా? ఉండండి, అక్కడ ఆగండి. ఇప్పుడు ఫోటో ఒకటి,
అక్కడ ఒకటి పెట్టాలండు.
ఫోటో ఒకటి.
ఆరు గజ్జు చేస్తుంది.
మాది కళ్యాణ పులోవ. నీళ్ళకి వెళ్ళాలంటే అర కిలోమీటర్ వెళ్తున్నాం. గుడుగులైపోతే నీళ్ళు తెచ్చుకోవడం చాలా ఇబ్బంది అయిపోతుంది. బోరున కుళాయి రెండు ఇప్పించాలని కోరుకుంటున్నాం అధికారులని. ఇది కళ్యాణ పులోవ. మేము నీళ్ళకి వెళ్ళాలంటే అర కిలోమీటర్ వెళ్ళాలి. మాకు చాలా దూరం అయిపోతుంది. నీళ్ళకి భలే కరువు అయిపోతుంది. బోరు కానీ కుళాయి కానీ ఇప్పించండి. నీళ్ళకి వెళ్ళేటప్పుడు గుడుగు లేకపోతే బోరుకి వెళ్ళలేకపోతున్నాం.
हम्म।
బాదు నేను అలా నిజమైన హజ్జిలేక అన్లోకు.